Telangana C M Revanth Reddy ముప్పై ఐదు సార్లు ఢిల్లీకి వెళ్లినా రాష్ట్రానికి ముప్పై ఐదు పైసలు రాలేదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ప్రజలకు ఇచ్చిన ఏ హామీని రేవంత్ నెరవేర్చలేదన్నారు. ప్రజలని మోసం చేయటంలో సీఎం రేవంత్ నిజాయితీగా ఉన్నాడని సెటైర్లు వేశారు. మోసం చేస్తామని చెప్పి మరీ ప్రజలని చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రైతు బంధు, రుణమాఫీ సహా కాంగ్రెస్ ఇచ్చిన ఏ హామీ అమలు చేయటం లేదన్నారు. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో నిర్వహించిన రైతు దీక్షలో పాల్గొన్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. Karunakar.
Dhanalakshmi, B R S working president K T R Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈరోజు మధ్యాహ్నం రంగారెడ్డి జిల్లా ఆమన్గల్, కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆమన్గల్లో రైతు మహా ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని చెప్పి, అందులో ప్రధానంగా రైతులను ప్రభుత్వం పెద్ద ఎత్తున మోసం చేస్తుందని చెప్పి కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన పరిస్థితిని మనం చూస్తున్నాం. రైతులకు ఇచ్చిన దాంట్లో రైతు రుణమాఫీ కావచ్చు, లేదంటే రైతు భరోసా కావచ్చు, ఆ తర్వాత బోనస్ కావచ్చు, వరికి బోనస్ కావచ్చు, ఇటువంటి మూడు ప్రధానమైన ఈ అంశాల్లో ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదని చెప్పి ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రజలను భారీ స్థాయిలో మోసం చేస్తున్నారు, ఆయన చెప్పి మరి మోసం చేస్తున్నారు, మోసం చేయడంలోనే నిజాయితీ వహిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున కేటీఆర్ విమర్శించడం జరిగింది. మనం చూస్తున్నాం వరుసగా బీఆర్ఎస్ పార్టీ వరుసగా ఈ రైతు దీక్షలు, రైతు ధర్నాలు నిర్వహిస్తోంది. అటు నల్గొండలో కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఈ రైతు నిరసన దీక్షలు చేపట్టింది. ఈరోజు ఆమన్గల్లో కూడా పెద్ద ఎత్తున రైతుల దీక్షలో పాల్గొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రైతులకు, వ్యవసాయానికి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ నెరవేర్చే వరకు ఖచ్చితంగా తమ పోరాటం కొనసాగుతుంది. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి ఒక భరోసా ఇస్తూనే ఖచ్చితంగా అన్ని హామీలు అమలు చేసే వరకు, ప్రభుత్వం మెడలు వంచే వరకు తమ పోరాటం ఆగదని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. Dhanalakshmi.
Okay, thank you Karunakar.